ఫాదర్స్ డే రోజు ఒక విషాదమైన గాథ స్టోరీ కరెక్ట్గా విను, అర్థం చేసుకో. అయితే ఆయన కొంచెం popular figure. So Father's Day రోజు చాలామంది హండ్రెడ్స్ ఆఫ్ పర్సన్స్ విషెస్ చెప్తున్నారు, డైరెక్ట్గా వస్తున్నారు, బొకేస్ ఇస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఆయనకి రొటీన్గా ఉండే. కానీ వాళ్ళ కొడుకు ఎప్పుడైతే ఆ తండ్రికి విషెస్ చెప్పిండో ఆ తండ్రి కుప్ప కూలిపోయిండు. యాక్చువల్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఆ రోజు ఫాదర్స్ డే రోజు అందరు వస్తున్నారు, happy Father's Day sir, happy Father's Day, happy Father's Day అని చెప్తూనే ఉన్నారు. సో ఈయనకి రొటీన్గానే ఉండిపోయింది, తీసుకుంటున్నారు, విషెస్ చెప్తున్నారు, thank you wishes the same అని చెప్తున్నారు, అది అయిపోయింది. అసలు విషయం ఏంటంటే ఆయనకు ఒక డౌట్ వచ్చింది ఆఫ్టర్నూన్ లంచ్ చేసే టైంలో, అరే ఏంద్రా ఇన్ని వందల వేల మంది వచ్చి నాకు విషెస్ చెప్పిండ్రు, వాట్సాప్ మొత్తం నిండిపోయింది హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పి, నాకు మాత్రం ఏమంత స్పెషల్గా హ్యాపీగా అనిపించట్లేదు కదా అని డౌట్ వచ్చింది. సో వెంటనే వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళి అడిగిండు, అమ్మ ఇట్లా ఫాదర్స్ డే అని చాలామంది చెప్తున్నారు, నాకు నాకైతే ఏమంత హ్యాపీగా అనిపించట్లేదు, ఏంటి మరి ఏంటి కారణము, నాకే లోపం ఉందా లేకుంటే ఏంటి ఇది, నాకు డౌట్ వస్తుంది అని అన్నాడు. వాళ్ళ మదర్ అన్నది, అంటే పాతకాలం ఆమె, వాళ్ళ మదర్ వాళ్ళ మదర్ అన్నది, ఒరేయ్ ఇవన్నీ కూడా వెస్ట్రన్ కల్చర్ రా, అమెరికా వాళ్ళు ఆ ఆ దేశం వాళ్ళ నుంచి వచ్చింది ఇది. ఆ దేశంలో ఏంటంటే ప్రేమలు ఆప్యాయతలు చాలా తక్కువ, పొద్దున్న దాకా పైసా పని తిరిగేటోళ్ళే. కాబట్టి సంవత్సరంలో ఒక్కరోజైనా కనీసం ఫాదర్ అనేటోడు ఉన్నాడు అని గుర్తుకొచ్చి నాన్న హ్యాపీ ఫాదర్స్ డే అని ఫోన్ చేసి చెప్పగానే అబ్బా thank you బెటా అని చెప్పడం, హ్యాపీ మదర్స్ డే అని అమ్మకు ఫోన్ చేయగానే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్తారు. ఈ కల్చర్ కొంచెం కొంచెం మన ఇండియాకి వచ్చింది, కానీ ఇది అసలు అవసరం లేదు, నీకు హ్యాపీగా అనిపించకపోతే నో ప్రాబ్లం, నువ్వు ఎవ్రీడే హ్యాపీగా ఉన్నట్టే అని అన్నది. అబ్బా అని అనిపించింది తండ్రికి. చల్లబడ్డాడు, పోయి తింటున్నాడు. తినేటప్పుడు ఒక నాలుగు ముద్దలు తిన్న తర్వాత అమ్మ చెప్పింది నాకు ఎందుకో కరెక్ట్ కాలే, ఇది నాకేం మంచిగా అనిపించట్లేదు అని ఆలోచన వచ్చి తిన్న తర్వాత రూమ్లోకి పోయి ఒక్కడే కూర్చున్నాడు. చాలా గంటల సేపు, ఒక రెండు మూడు గంటలు కూర్చున్నాడు. ఏంటరా ఇంత వెరైటీగా అనిపిస్తుంది, నాకేమంత మంచిగా అనిపించట్లేదు, ఎందుకు ఇట్లా డల్గా అనిపిస్తుంది, డల్గా కాదు కానీ మెయిన్గా హ్యాపీగా ఎందుకు అనిపించట్లేదు, రకరకాల థాట్స్ వస్తే అసలు ఫాదర్ నేను ఎట్లయినా పిల్లలతోటే కదా. సో తనకు ముగ్గురు పిల్లలు, పెద్ద పాప ఇంజనీరింగ్, మిడిల్ అతను సెకండ్ బాబు ఇంటర్మీడియట్ బైపీసీ హాస్టల్లో ఉన్నాడు, థర్డ్ ఏమో నైన్త్ క్లాస్ పాప ఆమె ఉంటున్నది. సో వాడు ఫస్ట్ ముగ్గురు పిల్లల గురించి ఆలోచించిండు, ఏందిరా ఓకే పెద్ద పాప ఇంజనీరింగ్ చేస్తున్నది, మంచిగానే ఉంది, సెటిల్ అయిపోయింది, జాబ్ వచ్చింది, హైదరాబాద్లో చేసుకుంటుంది. ఇక చిన్న పాప వచ్చేసరికి ఇంట్లోనే ఉంది, ఆడుతూ పాడుతూ ఉంటుంది, దాని బొమ్మలు కొనిస్తాను. ఈ మిడిల్ వాడు ఏంటిది, వీడి పరిస్థితి ఏంటి అసలు, అంటే నేను వాడిని కలవలేకపోతున్నా కదా ఫాదర్స్ డే రోజు, వాడి వల్ల కూడా నేను ఫాదర్ అయినా కదా సెకండ్ టైం అని చెప్పి నేను వెళ్ళిపోతా అని చెప్పి ఇంట్లో ఎవరు చెప్పలేదు, తక్కువ వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిండు. వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపల్ని కలిసిండు. ప్రిన్సిపల్ని కలిసి, సార్ నేను నా కొడుకుని కలవాలా, అయితే నా కొడుకుని ఇక్కడ పిలిపించకండి, నేనే వాడి రూమ్కి వెళ్తాను అంటే, సరే సార్ పేరెంట్స్కి పర్మిషన్ ఉంటుంది మీరు వెళ్ళండి అన్నాడు. సో ఒక వార్డెన్కి అప్ప చెప్తే వాళ్ళ ఫాదర్ రూమ్ దగ్గరికి పోయిండు. పోగానే డోర్ కొడదామని లోపు కిటికీల నుంచి కనిపించిండు వాళ్ళ రూమ్. అసలు కిటికీల నుంచి ఎట్లుంటుందని చూసేసరికి ఒక మూలకి కూర్చొని కరెక్ట్గా వాళ్ళ అంటే వాళ్ళ ఫాదర్ చెప్పింది నేను చెప్తాను, ఒక మూలకి వాడు కూర్చొని ఇట్లా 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 పెట్టుకొని ఇట్లా అంటే మోకాళ్ళు ముడుచుకొని కూర్చున్నాడు, కింద ఇట్లా పెట్టుకొని కూర్చున్నాడు వాడు.
అయితే వాళ్ళ ఫాదర్కి అర్థం కాలే, ఏంది వీడు ఇట్లా కూర్చున్నాడు, ఏం చేస్తున్నాడో తెలియదు కదా, అలసిపోయిండేమో, తలనొప్పి వచ్చిందేమో, కళ్ళు గుంజుతున్నామో, నిద్ర లేదేమో, ఏమైందో తెలియదు. సరే అని ఇట్లనే కూర్చున్నాడు. ఇక వాడు వాడు కూర్చున్నాడు, వీళ్ళ ఫాదర్ కిటికీ నుంచి అట్లే చూస్తున్నాడు, పలకరించలేదు, ఏం చేయలేదు, ఏం చేస్తుండా అని. కొంచెం సేపు అయినాక వాడు ఏడ్చుడు మొదలుపెట్టిండు పిల్లగాడు, వాళ్ళ అబ్బాయి. ఇక వీడి తండ్రికి కనిపించింది, ఎవరి అమ్మాయి ఇదేంద్రా వార్డెన్ చూస్తే ఉత్తగా ఇజ్జత్ పోతుంది నాది అని చెప్పి వార్డెన్కి ఏం చెప్పిండంటే, మీరు వెళ్ళిపోండి సార్, నేను మా కొడుకుతోటి మాట్లాడి ఆఫీస్కి ఒకసారి వచ్చి కలుస్తాము, మామూలుగా అవుటింగ్కి వెళ్ళేసి వస్తాం, పర్మిషన్ తీసుకున్నా అంటే సరే అని వెళ్ళిపోయింది. అసలు పాయింట్ ఏంటంటే వాళ్ళ కొడుకు ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ కంటిన్యూస్గా ఏడ్చిండు. ఏడ్చేసి మామూలుగా రూమ్ లోపలనే వాష్రూమ్ ఉండే, పోయి ఫ్రెష్ అప్ అయిండు, స్నానం చేసిండు, బయటకు వచ్చిండు. రాగానే హాయ్ నాన్న అని తండ్రి కొడుకుని పలకరించిండు. కొడుకు చూసి సర్ప్రైజ్, నాన్న నువ్వేంటి ఇట్లా చెప్పకుండా సర్ప్రైజ్, నేను చాలా హ్యాపీ, హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని గట్టిగా హగ్గిచ్చిండు. హగ్గియడంతో వీడికి వినిపించింది ఏంటి అంటే హ్యాపీ ఫాదర్స్ డే. వాడు షాక్, కుప్పకూలిపోయిండు తండ్రి, కింద పడిపోయింది మొత్తం. ఏమైంది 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 దాన్ని మనం లేపేసి ఓ ఇద్దరు ముగ్గురు హెల్ప్ తీసుకొని మంచం మీద పడుకోబెట్టిండు. పడుకున్న తర్వాత కొంచెం సేపు నాకు వాడికి మెలికైంది. మెలికైన తర్వాత వాడు ఏం చెప్పిండంటే, ఏ లేదా పొద్దున్న జర్నీ చేసి వచ్చినా కదా కళ్ళు తిరిగినట్టు అనిపించింది, బయట క్యాంటీన్లకు బేకరీకి ఏదైనా బయటకు పోయి తిందాము అని. సరే నాన్న అని పోయింది. వాళ్ళ నాన్న మనసులో ఒకటి తిరుగుతున్నది, వీడు ఎందుకు ఏడ్చిండు, వీడు నాకు విషయం చెప్పిండు, బట్ వీడు హ్యాపీగా లేడుగా. హ్యాపీగా లేని ఒక కొడుకు తండ్రికి హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్తున్నాడు. వీడు బాధ చెప్పుకుంటాడంటే వీడు నా సంతోషం గురించి కోరుకుంటుంటే ఇదేదో తేడా ఉంది అని చెప్పి బేకరీకి తీసుకొని పోయి ఎవరు లేని చోట కూర్చున్నారు. కూర్చున్నాక మామూలుగా ఎట్లా చదువుతున్నారో, ఏం చదువుతున్నారో, ఏంది ఇదంతా అడిగిన తర్వాత ఇక తండ్రికి అడగబుద్ధి అయితే నువ్వు ఎందుకు ఏడ్చినావు అని. కానీ ఇక లాస్ట్కి మెల్లగా ఏమైందిరా మరి వాళ్ళ వచ్చినప్పుడు నేను ఇందాక వచ్చిన ఫస్ట్ కిటికీల నుంచి చూసినా కానీ మీ ప్రిన్సిపల్ సార్ పిలిస్తే మళ్ళీ ఇమీడియట్గా వెళ్ళినా పర్మిషన్ లెటర్ నేను ఆయనకు సబ్మిట్ చేయలేదని, సంతకం లేదని. కానీ అప్పుడు ఏదో ఇట్లా కూర్చున్నావు నేను చూసినా ఏదో అంతవరకే అన్నాడు. అంటే ఏడుస్తున్నాడు అవి ఏం అనలేదు, అంతవరకు అన్నాడు. అన్న తర్వాత వాళ్ళ కొడుకు గొడవలు మన ఏడో మొదలుపెట్టిండు, కళ్ళుంచి దారాలు దారాలు కారిపోతున్నాయి. ఇక తండ్రి ఉన్న పలంగా లేచి వాడి దగ్గరకు పోయి రారా కూర్చోరా, సారీ ఏమైందిరా చెప్పురా నాకు అది ఇదని మస్తు అడిగిండు. అడిగినప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ వరకు వాడు నాన్ స్టాప్ ఏడుపు. ఇక వాడు కళ్ళు తుడుచుకుంటున్నాడు, నీళ్ళు తాగుతున్నాడు, వీళ్ళ నాన్నకి ఏం చెప్పలేకపోతున్నాడు, ఎవరైనా చూస్తారేమో అని ఇబ్బంది ఉంది. హైదరాబాద్ కాబట్టి పెద్దది కాబట్టి ఎవరు గుర్తుపట్టని ఒక సంతోషం కూడా వాళ్ళ నాన్నకు ఉంది. అసలు పాయింట్కి వస్తే ఇక ఈ ట్వంటీ మినిట్స్ వాడు ఏడ్చుడు అయిపోయిన తర్వాత అప్పుడు చెప్తున్నాడు, నాన్న నాకు బైపీసీ తీసుకోవాలని లేదు, నాకు ఏరో ఏరోనాటికల్ ఇంజనీర్ అవ్వాలనుండే, నీకు చెప్పిన ఇంజనీర్ అవుతా అని నువ్వు వద్దన్నావు, మస్తాలు బతిమలాడినా, అమ్మ కూడా నీకు చెప్పింది, నేను అమ్మని బతిమలాడినా, అమ్మ నీకు చెప్పింది, అయినా నువ్వు వినలేదు అంటే, అవురా మరి అక్క ఆల్రెడీ ఇంజనీర్ అవుతుంది కదా, అయినప్పుడు అక్క ఇంజనీర్ అయినప్పుడు నువ్వెందుకు డాక్టర్ రా, నువ్వు డాక్టర్గా అని చెప్పినా, అందుకే బైపీసీ తీసుకోమని చెప్పి నువ్వు తీసుకున్నావు కదా అంటే, నేను బలవంతంగా తీసుకున్నాను నాన్న, నాకు ఎవ్రీడే ఏరోనాటికల్ ఇంజనీర్ ఇంజనీరింగ్ కావాలి అని విపరీతంగా బాధ అవుతుంది, నాకు అసలు ఈ సైన్స్ సబ్జెక్ట్స్ అర్థమవుతలేవు, అర్థం అవడం అని కాదు నాకు ఇంట్రెస్ట్ లేదు, ఫస్ట్ థింగ్ నాకు వినాలని లేదు. ఇప్పుడు నేను నా క్లాస్లోకి పోయి కూర్చొని విన్న ప్రయత్నించినా కూడా ఆ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ క్లాసెస్లో ఏం చెప్తారో అనే థాట్స్ ఏ వస్తున్నాయి, నాకు బాగా బాధ అవుతుంది, నేను యాక్చువల్గా చనిపోదామన్న ఆలోచనలు బాగా వస్తున్నాయి. ఎందుకంటే మనకు నచ్చని ఆబ్జెక్ట్ ఏదైనా చేతుంటే మనం వెంటనే పడేస్తాం. ఇప్పుడు ఏదైనా చేతికి పెండంటింది అనుకో అనుకోకుండా ఒక క్షణంలో పడేస్తాం నాన్న. కానీ నాకు నచ్చని సబ్జెక్ట్ని నేను నాతోటి డెబ్బై ఏళ్ళు అంటే నేను తొంభై ఏళ్ళు బతుకా డెబ్బై ఏళ్ళు దాంతో మొయ్యాలా, దాంతో బతకాలా, నాకు అయితలేదు అని అనగానే అప్పుడు తండ్రి కుప్పకూలిపోయిండు మళ్ళీ రెండోసారి. అర్రే నేనేంద్రా ఇంత బలవంతం పెట్టినా, వాడికి అనిపించింది నా కూతురు దాని ఇష్టపరంగా ఇంజనీరింగ్ తీసుకున్నది, మరి వీడి ఇష్టపరంగా ఇంజనీరింగ్ తీసుకుంటే ఏమవుతుంది భయ్, నా ఇష్టం వీడి మీద ఎందుకు రుద్దుడు, నాకు నచ్చని పని ఎవరైనా చెప్తే నేను చేస్తాను, చేసినా సంతోషంగా చేస్తాను, దాని రిజల్ట్ వస్తుందా? అట్లనే వాడికి నచ్చింది ఘోరంగా నేను ప్రయత్నించిన ఫోర్స్ చేసిన, మరి ఎందుకు ఒప్పుకున్నావురా అంటే నీ సంతోషం కొరకు ఒప్పుకున్నా నాన్న అనగానే అప్పుడు తండ్రి టక్కుమని రియలైజ్ చెప్పి ఇదంతా కాదురా, నువ్వు ఫస్ట్ కాలేజ్ నడు పోదాము అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి రిజిగ్నేషన్ లెటర్ ఏదో టీసీ లెటర్ ఇచ్చేసి ఇక నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు ఆగురా, అప్పటి వరకు నీకు ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ ఏమన్నా కావాలంటే బుక్స్ కొనుక్కుంటే నేను కొనుక్కుంటాను నాన్న అని చెప్పి. యాక్చువల్గా కాలేజ్ స్టార్ట్ అయిన తర్వాత ఎవడు చదవడు, ఎవడు కొనడు బుక్స్, కానీ వీడు కొనుక్కున్నాడు, చదవడం మొదలుపెట్టిండు. పాయింట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇక్కడ హ్యాపీ ఫాదర్స్ డే మీనింగ్ ఏంటో చూద్దాం. హ్యాపీ ఫాదర్స్ డే అంటే పిల్లలు, భార్యను, ఫ్రెండ్స్ వచ్చి హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్తే ఫాదర్ హ్యాపీగా ఫీల్ అవ్వడం కాదు. ఫస్ట్ థింగ్, ఫాదర్ హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే దానికి రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ ఫాదర్లోనే ఒక మనిషి కూడా ఉంటాడు. అంటే ఇప్పుడు నేను ఒక ఫాదరేగా, కానీ నాకు నేను ఫాదర్ ఎప్పుడైనా టూ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాకే అయినా, అంతకంటే ముందు నేను ఫాదర్ కాదు, రొటీన్ ఒక క్యాండిడేట్, ఒక మనిషిని, ఒక వ్యక్తిని. ఆ వ్యక్తిగా నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ప్లస్ ఫాదర్స్ డే కాబట్టి స్పెషల్గా ఫా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని అనుకుందాం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే వ్యక్తిగా నేను హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఏంటి ఎగ్జాంపుల్, నాకు మూవీస్ అంటే పిచ్చి, నేను చిన్నప్పటి నుంచి పోతున్నా, అది నా పాప పుట్టినాకనే పోతున్నాను కాదు. సో నాకు మూవీస్ చూడడం అంటే ఇష్టము, లేకుంటే కథలు చెప్పడం అంటే మా సిస్టమ్, కథలు వినడం అంటే ఇష్టం, అవేర్నెస్ పెంచడం అంటే నాకు చాలా ఇష్టం. ఇది కొన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నా, పాప పుట్టక ముందు నుంచి. సో వ్యక్తిగతంగా ఇది హ్యాపీ, ఇవి ఉండి ఇవి ఉంటే నేను హ్యాపీగా ఉంటా. అది కాకుండా ఒక ఫాదర్స్ డే రోజు స్పెషల్గా ఫాదర్గా నేను ఎప్పుడు హ్యాపీ ఫీల్ అవుతా అంటే నా పిల్లలు హ్యాపీగా ఉన్నప్పుడు ఒక ఫాదర్గా నేను హ్యాపీ ఫీల్ అవుతా. ఫస్ట్ పాయింట్ అది. సో ఒక వ్యక్తిగా హ్యాపీనెస్ అనేది కొంచెం పక్కన పెడదాం, because we are specially discussing about Father's Day కాబట్టి. నా పిల్లలు హ్యాపీగా ఉంటే ఒక ఫాదర్గా నేను హ్యాపీగా ఉంటా. నువ్వు నాకు వచ్చి విషయం చెప్పినావు అనుకో నాకు హ్యాపీనెస్ అనిపించదు, నువ్వు వచ్చి నాకు చెప్పినావు అనుకో నాకు హ్యాపీనెస్ అనిపించదు. నా పిల్లలు హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్తే నాకు అనిపించింది. ఇందాక స్టోరీలో చూసినాం కదా, హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పినందుకు కుప్పకూలిపోయింది వాడు. సో అసలు పాయింట్ ఏంటంటే ఒక ఫాదర్కి హ్యాపీ ఫాదర్స్ డే నిజంగా హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుందంటే వాళ్ళ పిల్లలు హ్యాపీగా ఉండలేరా. సో అసలు పాయింట్ చూడు, Father's Day happy Father's Day అంటే ఫాదర్ హ్యాపీగా ఉండడం కాదు, it's another chance for a father to think whether their kids are happy or not. So ఒక ఫాదర్గా నేను హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే నా పిల్లలు హ్యాపీగా ఉన్నారా లేదా. బట్ సారీ, అది ఎవరి మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే ఒక ఫాదర్గా నా మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను టార్చర్ పెడితే వాళ్ళు ఏడికెళ్ళి హ్యాపీగా ఉంటారా? నా పిల్లలు బాధపడుకుంటూ నేను హ్యాపీ ఫాదర్స్ డే నాకు ఎవరైనా చెప్తే నేను దుంకుతాను డీజే పెట్టుకొని, నేను ఖచ్చితంగా బాధపడాల్సిందే, నాకు బాధ అవుతుంది. So Father's Day is not actually about father, it's actually about his kids.
Are they truly happy or not? And all the depends on deci decisions of the father. అంటే ఇక్కడ ఫాదర్స్ డే అండ్ ఫాదర్ అంటున్నాం, mother has equal role. So Mother's Day కూడా అంతే. మళ్ళీ దీనికి ఆపోజిట్ చూద్దాం, చిల్డ్రన్స్ డే అంటే మాత్రం it's purely about children, not about father. ఎందుకంటే kids has no responsibility to make their parents happy, it's always responsibility of father. అయితే నువ్వు అనొచ్చు, ఒక ఏజ్ వచ్చినాక ఫాదర్ ఒక ఏజ్ వచ్చినాక కొడుకు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత అప్పుడు కొడుకుదే కదా బాధ్యత, మరి అప్పుడు ఏమంటావు అంటే అప్పుడు కూడా తండ్రిదే ఉంటుంది. మంచం పట్టినప్పుడు కూడా తండ్రిదే ఉంటుంది, కొడుకుది ఎప్పుడు ఉండదు. ఎందుకు నేను చెప్తా, మంచం పట్టినప్పుడు ఏంది పీకేది వాడు వాడు ఏం చేయనే చేయలేడు తండ్రి, కొడుకుదే కదా అంటే కాదు కాదు, నువ్వు రైట్ ఫ్రమ్ the birth అంటే ఇంకా చెప్పాలంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచే ఆ పిండంని కానీ పుట్టిన పాప బాబు అప్పటి నుంచి నువ్వు పెళ్లి చేసే వరకు ఇంకో ఏజ్ వచ్చే వరకు ఎంత అన్కండిషనల్ లవ్ నువ్వు చూపించినావు అనే దాన్ని బట్టి రిలేషన్ ఉంటుంది. సో తొంభై ఏళ్ళ తండ్రిదే బాధ్యత అని చెప్తున్నా ఇప్పటి కూడా. ఎందుకు అంటే వాడు తొంభై ఏళ్ళప్పుడు గురించి నేను మాట్లాడట్లేదు, వాడు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళప్పుడు వాడి కొడుకు చిన్న ఉన్నప్పుడు వాడు ఎంత మంచిగా చూసుకున్నాడో అనే దాన్ని బట్టి ఆ తండ్రిని ఆ కొడుకు మంచిగా చూసుకుంటాడని డిపెండ్ అయి ఉంటుంది. చిన్నప్పటి నుంచి టార్చర్ పెట్టిన తండ్రి మొహం కూడా చూడబుద్ధి కాదు కొడుకుకి, వాడు ఎట్లా చూసుకుంటాడు బై హ్యాపీగా. So always it's responsibility of the father to take care of their kids. వాళ్ళది ఏ ఏజ్ అయినా కానీ రేపు వాడి కొడుకుకి పెళ్ళైంది, వాడి భార్య వల్ల హ్యాపీగా లేడు అంటే వీడి వీడే కారణం ఉంటాడు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఎట్లా ఉండాలిరా బాబు, నా పెళ్లి జీవితం ఎట్లా ఉండాలి నువ్వు క్లియర్గా చెప్పుండవు, నువ్వు చెప్పుండాలా. పెళ్ళైన తర్వాత కొన్ని ఇష్యూస్ వస్తాయి, కొంచెం చూడాలా చూడనట్టు ఇట్లా మాట్లాడాలా, అవి ఏవో ఎగ్జాంపుల్, అది మళ్ళీ వేరే సెషన్లో చెప్తాను, వేరే వీడియోలో చెప్తాను. కానీ it's always responsibility of father. ఏదో ఇట్లా పెళ్లి చేసుకున్నా, సెక్స్ చేసిన, పిల్లలు పుట్టినరు, పెరుగుతున్నారు, స్కూల్లో జాయిన్ చేసిన, కాలేజ్ జాయిన్ చేసిన, పిల్ల పెళ్ళి పెళ్లి చేసిన, అలా పిల్లలు పుట్టిన మన్మలు మన్మలతో ఆడుకుంటారు కదా. ఆ అన్కండిషనల్ లవ్ నిజంగా నీ కొడుకుల మీద నీ పిల్లల మీద నీకుందా అనేది పాయింట్. అన్కండిషనల్ లవ్ అంటే సింపుల్, కండిషన్స్ లేని లవ్. అంటే వీడు ఫస్ట్ ర్యాంక్ వస్తేనే లవ్ చేస్తాను ఇండైరెక్ట్గా చెప్తుంటారు. ఇక్కడ లవ్ అని కాదు కానీ ఏ వీడికి ఫస్ట్ ర్యాంక్ వస్తలేదు ఏంద్రా బాబు ఈ చిరాకు చాలు, అరే వాడి కేపబిలిటీ బట్టి వాడు వస్తాడు భయ్. So Father's Day is not actually about the father, it's actually another chance. అంటే ఇందాక నేను వాళ్ళ అమ్మను చూడు, ఈ వెస్ట్రన్ కల్చర్, ఈ దిక్కుమాల culture, America culture, U S A culture, వాళ్ళని చూసి సంవత్సరంలో ఒక్క రోజైనా తండ్రి హ్యాపీగా ఉంటాడా లేడా అనేది చూడడము అనేది కాదు. ఇక్కడ సంవత్సరంలో అట్లీస్ట్ ఒక్క రోజైనా తండ్రిగా నీకు ఆలోచించే స్కోప్ రావాలా. అరే నా పిల్లల్ని మంచిగా చూసుకుంటున్నానా లేనా, are they truly happy or not, నేను ఇక్కడ టార్చర్ పెడుతున్నానా, ఎవ్రీడే ఆలోచించుకునే అంత సీన్ లేదు, ఈగో అడ్డం వస్తుంది. సంవత్సరంలో ఒక్క రోజైనా నా పిల్లలు మంచిగా ఉన్నారా లేదా నేను ఆలోచించుకునే రోజే Father's Day. So Father's Day అనేది కంక్లూజన్ ఏంటంటే, నువ్వో నేను విషెస్ చెప్తున్నావు, ఫ్లవర్ బొకేస్ ఇస్తున్నావు, స్వీట్ ఇస్తున్నావు, కేక్ కటింగ్ ఇస్తున్నావు, ఫాదర్స్ డే కాదు. పిల్లలు మంచిగా ఉంటున్నారా లేరా అనేది తండ్రి ఆలోచించుకొని, ఒకవేళ ఇబ్బంది ఏమన్నా అనిపిస్తే పిల్లల విషయంలో దాన్ని కరెక్ట్గా వీడు రెక్టిఫై చేసుకొని వీటి సైడ్ నుంచి మిస్టేక్స్ లేకుండా పిల్లల్ని హ్యాపీగా ఉంచడం అనేది Father's Day. There is no other meaning for Father's Day. That the same applies to Mother's Day కూడా.
రైట్? నా పేరు డాక్టర్ వికాస్, ఏవిఎస్ అంటారు, సైకియాట్రిస్ట్. parenting మీద చాలా ఇష్టం నాకు. సెల్ఫ్గా నేర్చుకొని ప్లస్ పబ్లిక్ మీద నేను చెప్పిన విన్నప్పుడు వాళ్ళ నుంచి వచ్చిన రెస్పాన్సెస్ బట్టి నేను అనలైజ్ చేసుకొని చాలా సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఫాదర్స్ డే నిన్న అయిపోయింది కదా, ఈరోజు అప్లోడ్ చేస్తున్నారు, అది కానే కాదు పాయింట్. ఫాదర్స్ డే నేను ఎగ్జాంపుల్గా ఒక్కరోజు చెప్పిన ఫాదర్స్ డే అనేది, but every day father to father should think hundred times whether his kids are happy or not. Like ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్.